ఈరోజు పార్టీ బి గ్రామానికి వచ్చిన సందర్భంగా గ్రామస్తులు వాటర్ సరిగ్గా లేవు, మాకు రైతు బంధు వస్తలేదు, రుణమాఫీ సరిగ్గా కాలేదు, కరెంటు సరిగ్గా ఉంటలేదని చెప్పని చెప్తున్న సందర్భంలో గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారు బ్రహ్మాండంగా పంటలు పండుతుండే, మేమందరం కూడా ఒక రైతు రాజులాగా బతికినాం. ఈరోజు మాకున్నటువంటి టూ వీలర్లు ఎప్పుడైతే కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చిండో అందరం కూడా ప్రతి ఇంటింటికి టూ వీలర్లు కొనుక్కున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ టూ వీలర్లు అమ్ముకుంటున్నామని చెప్పి ఇక్కడంతా యువత చెప్పడం వాస్తవంగా చాలా బాధ అనిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇప్పుడన్నా కళ్ళు తెరువు. ఇక్కడ మీ నాయకులు శాసనసభ్యుల మీద మాట్లాడుతున్నాడు. బిడ్డ, మీరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నావు నువ్వు, నీకు ప్రజలే నీకు ఇలా ఓడగొట్టిండ్రు, అయినా నీకు ఇది లేక మీ ఉన్నటువంటి చోటా బుడ్డ నాయకులు మాట్లాడుతున్నారు. ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు ఏం చేసిండని. అరే బిడ్డ, నీకు తెలియదా? ప్రతి గ్రామం ఇలా ఏ శాసనసభ్యుడు చెయ్యని విధంగా ఈ అనిల్ జాదవ్ గారు ఉదయం 9 నుంచి రాత్రి 10 గంటల వరకు ప్రతి గ్రామ గ్రామాన తిరుగుతున్నాడు, ప్రజలను కలుస్తున్నాడు, అందరినీ కలుస్తున్నాడు. మేము ప్రతిపక్షంలో ఉన్నా ఇవాళ వాళ్ళకు ఏదైతే చిన్న చిన్న చితక ఏదైనా అవసరం ఉంటే కూడా ప్రతిదీ కూడా ముందుండి పనిచేస్తున్న నాయకుడు మా శాసనసభ్యులు. ఇలా బిడ్డ, నువ్వు దన్నూరులో నీకు డిపాజిట్ రాదు. ఒక నాయకుడేమో చెక్ పోస్టుల దగ్గర వసూలు చేస్తాడు, ఒక నాయకుడేమో పార్టీలు మారి ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలో ఉంటారు. ఇలా మీరా మా శాసనసభ్యుల గురించి మాట్లాడేది? ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీరు గ్రామానికి తిరగాలంటే ఇలా పరిస్థితి బాగాలేదు. మీరు ఇలా దమ్ముంటే మీరు గ్రామాలకు రండి. ఇలా ఏదైతే ఉన్నదో ఇలా పాపం ప్రతి గ్రామంలో ఇలా ఏదైతే నీళ్ళ వసతి లేదు. మీరు ట్యాంకర్లు పెట్టిపోయిండ్రి. మీ ప్రభుత్వంతో దమ్ముంటే మాట్లాడండి, మీ ఇన్ఛార్జ్ మినిస్టర్తో మాట్లాడండి, కలెక్టర్తో మాట్లాడండి. ఏదో మాట్లాడినాం, ఏదో మెమోరాండం ఇచ్చినాం కాదు, ఏదో ప్రతిపక్షం వాళ్ళు ఇచ్చినటువంటి మీరు అధికార పార్టీలో ఉండి ఇవాళ మీ స్వార్థం కొరకు రాత్రిపూట మరి చెప్పొద్దు ఇక మీరు రాత్రిపూట మెసేజ్లు పెట్టడం దానికి పనికొస్తారు. కానీ ఎప్పుడన్నా గ్రామాలలో తిరిగి ప్రజలకు ఏం మౌలిక సదుపాయాలు ఏం కావాలని తెలుసుకున్న పాపాన పోనటువంటి మీరు ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయంటే అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి మీరు ఇవాళ మీరు పలకడం తప్పితే ఏమీ లేదు. ఇంకొకసారి మా శాసనసభ్యుల మీద కానీ, ఇలా కేసీఆర్ మీద కానీ, ఇలా కేటీఆర్ మీద కానీ ఎప్పుడన్నా మీరు గిట్ట అట్లా మాట్లాడినట్టయితే బిడ్డ మీ నాలుక కోసి ఇవాళ మీ మొత్తం బస్ స్టాండ్లల్లో మిమ్మల్ని ఉరిపెట్టే పరిస్థితికి వస్తుంది. జాగ్రత్త, ఖబర్దార్. మేమేదో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం కానీ నాయకులం కానీ ఎందుకు అవసరం, ఇప్పుడు ప్రజలకు మంచి జరగాలని చెప్పి అందరం కూడా మేము సామరస్యంగా ఉంటే ఇలా మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం చాలా విడ్డూరం. ఎప్పుడు చేసినావు, ఏ పార్టీ మీ పార్టీ? ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు బోథ్ తాలూకాలో జీరో. ఇలా ఎప్పుడు కాదు కాదు, ఇప్పుడు కాదు కాదు, ఎప్పుడు కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవది. ఎప్పుడైనా కూడా మన మా బీఆర్ఎస్ పార్టీ రానున్న కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడుతుంది. మా నాయకుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ అన్ని గ్రామాలను ఏ విధంగా అయితే గతంలో చేసినటువంటి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రుణమాఫీ కానీ, ఇంకా ఎన్నో ఉన్నాయి రైతులకు చేయాల్సినవి, యువతకు చేయాల్సినవి. కాబట్టి తప్పకుండా మళ్ళీ వచ్చే ప్రభుత్వం మాది. ఈ 15 నెలలలో మీ ప్రభుత్వం సున్నా. ఎక్కడ చూసినా ఈ ప్రభుత్వం అయిపోయింది, ఈ ప్రభుత్వం ఏమీ లేదు, ఏం నడసలేదు, అయిపోయింది ఈ ప్రభుత్వం అని చెప్పి కేసీఆర్ బాగుంటుండే అని చెప్పి గ్రామాలలో తిరిగితే వాళ్ళే అంటున్నారు. ఇవాళ పెన్షన్ ఇస్తున్నావు, పాపం మహిళలకు 2000 పెన్షన్ 4000 అన్నావు, ఎటుపోయింది? ఇవాళ పాపం చిన్న చదువుతున్నటువంటి పిల్లలకు ఇవాళ చూడండి, ఇవాళ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో పిల్లలు చనిపోతున్నారు. ఇవాళ సిగ్గు వస్తలేదు మీకు, ఇంకా భోజనం సరిగ్గా పెడతలేరు, మీకు స్కూళ్ళల్లో భోజనం లేదు, బిల్లు లేవు, ఎక్కడెక్కడ ఇలా ఆరోగ్యం చూడండి కుంటుపడింది, ఎక్కడ కూడా ఆరోగ్యం ఒక టాబ్లెట్స్ లేవంటున్నారు. అరే జ్వరం టాబ్లెట్స్ లేవన్న పరిస్థితికి వచ్చిందంటే ఇవాళ ఎక్కడ పోతున్నారు మీరు? మీరు ఏం చేస్తున్నారు? మీరు సంపాదించుకోవడానికి మీ నాయకుడు అటు ఢిల్లీకి పైసలు పంపడానికి తప్పితే దేనికి పనికిరారు. ఇలా ప్రభుత్వం అనేది లేకుండా అయిపోయింది. రేపు ప్రజలే మీకు కొట్టే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఖబర్దార్ నాయకులారా, మీరు ఇప్పటికన్నా మంచి కామ్గా ఉంటే మంచిది. లేదంటే మాత్రం మా నాయకుడి గురించి కానీ, మా నాయకులు పెద్ద నాయకుల గురించి కానీ, మా ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గురించి కానీ మాట్లాడితే మాత్రం ఖబర్దార్. ఇంకొకసారి ఇట్లాంటి కల్లిబుల్లి మాటలు మాట్లాడకుండా దమ్ముంటే రా, ఎక్కడికన్నా వస్తాం, మేము డిబేట్ పెడతాం, ఏడా పెడతాం, మీరు అనుకున్న తెప్పియండి. ఇవాళ మీరు అన్నారు, ఇవాళ మండలం అనుకున్నాం, కేసీఆర్ గారు ఇచ్చిన జీవో. మీరు దమ్ముంటే మీరు ఏవైతే రేవంత్ రెడ్డి గారు వచ్చిండ్రో మన బోథ్ నియోజకవర్గాన్ని ఏది మన డివిజన్ చేస్తున్నాడు. ఎక్కడ పోయింది డివిజన్? 1.5 ఇయర్ అయింది. అరే మాటలు మాట్లాడు కదరా భయ్, నువ్వు డిపాజిట్ రాలే. రేపు నిల్చుంటే దమ్ముంటే లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు ఒక్కటొక్క సీటు గెలిపిర్రి, మేము చూస్తాం. అప్పుడు మీరు మమ్మల్ని శభాష్ అంటాం. మీకు దమ్ము లేదు, చేసే దమ్ము లేదు, ఏదైతే నియోజకవర్గం ఉన్నటువంటి గ్రామాలను డెవలప్ చేసే దమ్ము లేదు. మాటలు బంద్ చేయండి, ఇంకోసారి మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదని చెప్పి తెలియజేస్తున్నాం.